శ్రీ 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 శృంగవరపు కోట గ్రామదేవత శ్రీశ్రీశ్రీ ధారగంగమ్మ వారి చివరి రోజు ఈరోజు అనుపు ఉత్సవం. అనుపు ఉత్సవం రోజున చివరి రోజున జంగిడి ఘటం. చివరి రోజున అమ్మవారి జంగిడి ఘటం మనం చూస్తున్నాము. ఈ వారం రోజుల్లో కూడా అమ్మవారు మూడు పూట్ల కూడా తిరిగేవాళ్ళు. ఉదయం పూట వచ్చేదాన్ని జంగిడి ఘటం అంటాము, సాయంత్రం వచ్చేదాన్ని పాలఘటం అంటాము, రాత్రి వచ్చేదాన్ని కూటి ఘటం అంటాం. చూస్తున్నారు, ఈరోజు లాస్ట్ రోజు అనుపోత్సవం రోజు అమ్మవారు జంగిడి ఘటం పెద్ద వీధిలో. శ్రీ శ్రీ ధారగంగమ్మ వారి జంగిడి ఘటం పెద్ద వీధిలో.